కంచే చేను మేస్తే దీని అర్థం అందరికీ తెలిసి ఉండాలి. సాక్షాత్తు సహజ వనరులను కాపాడవలసినటువంటి గౌరవ ప్రజాప్రతినిధులు ఎన్టీఆర్ జిల్లాలో నందిగామ, జగ్గయ్యపేట, వత్సవాయి మండలం, ఇందుగపల్లి, లింగాల అనేక ప్రాంతాలలో ఇసుక రీచ్ల కింద నిబంధనలకు విరుద్ధంగా 210 మిషన్లు పెట్టి అర్ధరాత్రి పూట నదీ గర్భాన్ని చీలుస్తూ తెలంగాణకి అక్రమంగా ఇసుకను రవాణా చేస్తున్నటువంటి పరిస్థితిని, దీనికి విజయవాడ పార్లమెంటు సభ్యులు గౌరవనీయులు కేశినేని చిన్ని అండదండలు, ప్రత్యక్ష ప్రోత్సాహం ఉన్నాయని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారికి బహిరంగంగా లేఖ వ్రాస్తున్నాం. చాలా కాలంగా ఈ ఇసుక దందా కొనసాగుతూ ఉన్నది. ఆర్టీఏ, మైనింగ్ శాఖ, పోలీసు శాఖ నిద్రపోతున్నది. ప్రతి స్టేషన్కి ఒక డ్రోన్ ఇచ్చారు పర్యవేక్షించమని నిఘా విభాగానికి. మరి ఆ డ్రోన్లు ఏమైపోయినాయి? ఆ డ్రోన్లు పనిచేయవా అని చెప్పేసి నేను అడుగుతున్నా. ఏమైపోయినాయి ఆ డ్రోన్లు? ఏమైపోయింది మీ నిఘా విభాగం? మైనింగ్ శాఖ ఏం చేస్తుంది? ఇంత అక్రమంగా నదీ ప్రవాహ వేగాన్ని మార్చివేసేటువంటి విధంగా నదీ గర్భాన్ని చీలుస్తుంటే 210 మిషన్లు పెట్టి ఇందుగపల్లిలో నదీ గర్భాన్ని చీల్స్తున్నారు. మా పార్టీ బాధ్యులు అక్కడ ఉన్నటువంటి జగ్గయ్యపేట పార్టీ బాధ్యులు మధు, శ్రీనివాస్, పోతుపక్క వీరందరూ కూడా వెళ్ళి అడ్డుకుంటే ఎంపీ గారి పేరుని ప్రస్తావిస్తున్నారు. కొంచెంసేపు అమరావతి అంటారు, కొంచెంసేపు
Here are some results.
Telangana Telangana. కాబట్టి తెలంగాణకి అక్రమంగా రవాణా చేస్తుంటే ఆ లారీల్ని Of చేశారు.
I found these.
ఆఫ్ చేసిన తర్వాత మరుసటి రోజు ఉదయాన్నే వదిలివేయటం జరుగుతుంది. కాబట్టి ఎక్కడుంది ఇవాళ?
Mercedes-Benz Mahavir.
నేను ఈ సందర్భంగా మేము ప్రత్యేక చూపిస్తున్నాం. ఈ తెలంగాణ లారీలు, ఏపీ లారీలు.
ఫైన్ వేసి వదిలేస్తున్నారు. ఫైన్ వేసి వదిలేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. మరి ఇది రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి దృష్టికి తీసుకురావాలని చెప్పేసి ఈ బహిరంగ లేఖ ద్వారా అందరికీ తెలుసు. ఎంటైర్ ఎన్టీఆర్ జిల్లా, ఉమ్మడి కృష్ణా జిల్లా, రాష్ట్రం మొత్తం తెలుసు ఇసుకను అక్రమ రవాణా చేస్తున్నారని చెప్పి. అందువలన దీని మీద రాష్ట్ర ముఖ్యమంత్రి గారు స్పందించాలి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు స్పందించాలని, అలాగే రాష్ట్ర భూగర్భ గనుల శాఖ మంత్రులు కొల్లు రవీంద్ర గారు స్పందించాలి, దీని మీద కలెక్టరేట్ స్పందించాలి. నిత్యం జరుగుతున్నటువంటి రవాణాని ఆఫ్ చేసి న్యాయ విచారణ జరిపించి దానికి సహకరిస్తున్న అధికార యంత్రాంగం పైన కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి సిపిఐగా డిమాండ్ చేస్తూ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి సిపిఐ ఎన్టీఆర్ జిల్లా బహిరంగ లేఖను పాత్రికేయ ముఖంగా ప్రపంచానికి తెలియజేస్తుంది.